నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటే నోరు ఊరిపోవట్లేదా మీకు? అర్థమైందా ఏంటనేది? రవ్వుండలండి. చాలా ఈజీగా తేలిగ్గా చేసుకోవచ్చు. యాక్చువల్గా చాలామంది ఇష్టపడతారు, కానీ నాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి. కానీ నేను ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్బ్, అసలు ఇష్టం లేని వాళ్ళైనా తినొచ్చు. ఇలా మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో ముందుగా నెయ్యి వేసి జీడిపప్పు వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే నేతిలో ఇలా రవ్వను వేసి స్మెల్ వస్తుందండి. అది వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అంతవరకు కూడా సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. పడుతుంది కొంచెం ఓపిక్గా, ఎందుకంటే తర్వాత ప్రాసెస్ ఎలాగో పెద్ద ఉండదు కదండి. ఓపిక్గా చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత సేమ్ అదే క్వాంటిటీతో నేనైతే అందులో సగం తీసుకున్నాను. పంచదార తీసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బెల్లం వేసాను. చాలామంది డైరెక్ట్ పంచదార వేసేస్తారు. మెయిన్ థింగ్ అందువల్లే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను పంచదార తినడానికి ఇష్టపడను. తింటుంటే ఆ పంచదార పలుకులు తగులుతుంటే నాకు నచ్చేది కాదు ఈ రవ్వుండ అనేది. అందుకని నేను ఒకసారి ఇలా ట్రై చేశాను. ఫ్రైడే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అని చెప్పి ఏదన్నా ఒక స్వీట్ చేస్తాను ఎవ్రీ ఫ్రైడే. ఈ ఫ్రైడే ఇలా ట్రై చేశాను అనమాట. సరే టేస్ట్ బాగుంది కదా షేర్ చేద్దామని మీతో షేర్ చేసుకున్నాను. కొంచెం అయితే నేను బెల్లం తురుము, కొంచెం పంచదార పౌడరు తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని ఇలా పాలు పోసుకుని కలుపుకోండి. ఇలా కనిపిస్తుంది కదా, కానీ తర్వాత మనం ఉండలు చేసుకున్న తర్వాత ఈ పాలు ఈ క్వాంటిటీని అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి ఈ రవ్వ. తర్వాత ఎలాగో గట్టిగా అయిపోతుంది. నాకైతే కొంచెం గట్టిగా అయ్యింది, కానీ టేస్ట్ అయితే తినడానికి బాగుంది. మీరైతే ఇంకా కొంచెం లూజ్గా చేసుకోండి. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. రవ్వండి అయితే నేను అసలు ఎప్పుడూ తిన్నాను, కానీ నేను నా చేతులతో నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందుకే షేర్ చేస్తున్నాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి నచ్చితే కనుక కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అప్పుడే కదా ఇలాంటి నేను కొన్ని వీడియోలు చేయగలుగుతాను, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ చేయటం అంటే చాలా ఈజీ అనుకుంటారు చాలామంది. అదేం కాదండి, దాని వెనకాల ఎంతో కష్టపడితేనే కానీ ఇలాంటి ఒక చిన్న వీడియో రాదు తెలుసా. అదైతే చేసే వాళ్ళకైతే డెఫినెట్గా తెలుస్తుంది ఆ కష్టం అనేది. ఫస్ట్లో నేను తక్కువ అంచనా వేసానండి. స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది నాకు. దిగే అదే అంటారు కదా, తింటేనే కానీ తీపి, దిగితేనే కానీ లోతు తెలియదని. Thanks for watching.